Hello everyone, ఈరోజు మనం నేర్చుకునే topic Telangana socio economic outlook నుంచి తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ నుంచి twenty twenty five I M R, N M R, total fertility rate and M under five mortality rate గురించి తెలుసుకుందాం. ఈ టాపిక్ అనేది ప్రతి ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్. మనం ఎవ్రీ ఎగ్జామ్లో one or two bits expect చేయొచ్చు. దీంట్లో ఎలా చదవ డైరెక్ట్గా బైహార్ట్ చేయకుండా భారతదేశం మరియు తెలంగాణలో రేట్స్ ఎలా ఉన్నాయనేది కంపేర్ చేసుకోవాలి. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి N M R rate, neonatal fertility rate. ఇది దీని డెఫినేషన్ ఏంటిదంటే, ఇది టూ వెయ్యి సజీవ జననాలకు నవజాత శిశువు మరణాల సంఖ్య. అంటే మనకి ఫర్ ఇయర్లో థౌజండ్ మెంబర్స్ పిల్లలు పుట్టారు అనుకోండి, దాంట్లో ఎంతమంది చనిపోతున్నారు అనేది తెలియజేసేదే ఎన్ఎంఆర్ రేట్. ఇది టూ టైప్స్ ఉంటుంది మరి, early neonatal rate and late neonatal rate అనేది ఉంటుంది. ఎర్లీ నియోనాటల్ రేట్ అంటే ఏంటి ఏంటిదంటే బిలో సెవెన్ డేస్లో చనిపోయబోయే చనిపోయబోయే పిల్లల సంఖ్య. అండ్ లేట్ నియోనాటల్ రేట్ అంటే ఎర్లీ థర్టీ డేస్లో చనిపోయబోయే పిల్లల సంఖ్య గురించి తెలియజేస్తుంది. భారతదేశంలో ఈ ఎన్ఎంఆర్ రేట్ భారతదేశంలో ఈ ఎన్ఎంఆర్ రేట్ అనేది ట్వంటీ ఉంటే తెలంగాణలో మాత్రం ఫిఫ్టీన్ ఉంది. అంటే భారతదేశంతో కంపేర్ చేసి చేసుకుంటే మన తెలంగాణ మెరుగ్గా ఉంది అని అర్థం. దీంట్లో దాని తర్వాత under five mortality rate. Under five mortality rate అంటే వెయ్యి సజీవ జననాలకు ఐదు సంవత్సరాల లోపు మరణాల సంఖ్య. ది భారతదేశం ముప్పై రెండు ఉంటే తెలంగాణ మాత్రం ఇరవై మూడు ఉంది. భారతదేశంతో కంపేర్ చేసుకుంటే తెలంగాణలో తక్కువగా ఉంది అండర్ ఫైవ్ మోర్టాలిటీ రేట్. అంటే స వెయ్యి మంది సజీవ జననాలకు ఐదు సంవత్సరాల లోపు పిల్లలు చనిపోవడాన్ని ఇది తెలియజేస్తుంది. ఆ తర్వాత ఎంఎంఆర్ రేట్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఐఎం ఎంఎంఆర్ రేట్ ఇక్కడ ప్రతి దాంట్లో వెయ్యి మెంబర్స్ సజీవ జననాలను తీసుకుంటే ఎంఎంఆర్ ఎంఎంఆర్లో మాత్రం లక్ష సజీవ జననాలకు ప్రసూతి మరణాల సంఖ్య. అంతే ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఇయర్లో లక్ష మంది తల్లులు జన పిల్లలకు జననాలు ఇస్తే దాంట్లో ఎంతమంది మదర్స్ చనిపోతున్నారు అనే విషయం తెలి తెలియజేసేదే మనకు ఎంఎంఆర్ రేట్. అది భారతదేశంలో నైంటీ సెవెన్ ఉంటే తెలంగాణలో మాత్రం ఫార్టీ త్రీ ఉంది. అంటే భారతదేశంతో కంపేర్ చేసుకుంటే తెలంగాణలో మదర్ మోర్టాలిటీ రేట్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇండియాలో చాలా ఎక్కువగా ఉంది. ఈ పాయింట్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత పూర్తి ఎమ్ ఇమ్యునైజేషన్ శాతం భారతదేశంలో ఎనభై మూడు శాతం ఉంటే తెలంగాణలో మాత్రం ఎనభై ఏడు శాతం ఉంది. భారతదేశంతో కంపేర్ చేసుకుంటే తెలంగాణలో ఇమ్యునైజేషన్ ఎక్కువగా ఉంది. ఆసుపత్రి డెలివరీల శాతం భారతదేశంలో ఎనభై ఎనిమిది శాతం ఉంటే తెలంగాణలో తొంభై ఏడు శాతం ఉంది. అంటే ఇన్స్టిట్యూషనల్ డెలివరీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ లేదా private hospitals or anything organised సెక్టార్లో డెలివరీ అయ్యే వారి శాతం తెలంగాణలో ఎక్కువగా ఉంది. ఇలా ఆర్గనైజ్డ్ సెక్టార్లో డెలివరీ అయితే మనకి మదర్స్ మోర్టాలిటీ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. శిశు మరణాల రేటు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎం ఐఎంఆర్ రేట్ అనేది ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్. ఇది వెయ్యి సజీవ జననాలకు శిశు మరణాల సంఖ్య. వెయ్యి సజీవ జననాలకు అంటే ఫర్ ఇయర్లో వెయ్యి పిల్లలు పుట్టారు అనుకోండి, దాంట్లో ఎంతమంది చనిపోతున్నారు ఫర్ ఇయర్లో అని తెలియజేసేదే ఐఎంఆర్ రేట్. ఇది చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో ట్వంటీ ఎయిట్ ఉంటే తెలంగాణలో ట్వంటీ వన్ ఉంది. అంటే భారతదేశంతో కంపేర్ చేసుకుంటే తెలంగాణలో తక్కువగా ఉంది. ఆ తర్వాత మొత్తం సంతానోత్పత్తి రేట్, టోటల్ ఫెర్టిలిటీ రేట్, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలా. దీంట్లో పిల్లలలో ప్రతి స్త్రీకి పిల్లల సంఖ్య, పిల్లలను కనే వయస్సు సమూహం. దీని మీనింగ్ ఏంటిదంటే for for women women total life స్పాన్లో ఎంతమందిని కనగలుగుతుంది అని తెలియజేసేదే టోటల్ ఫెర్టిలిటీ రేట్. ఇది భారతదేశంలో టూ శాతం ఉంటే టోటల్ ఫెర్టిలిటీ రేట్ తెలంగాణలో మాత్రం వన్ పాయింట్ ఫైవ్ ఉంది. అంటే తెలంగాణలో టోటల్ ఫెర్టిలిటీ రేట్ అనేది తగ్గుతుంది. టోటల్ ఫెర్టిలిటీ రేట్ తగ్గితే ఏమవుతుంది? జనాభా పెరుగుతుల పెరుగుదల కూడా తగ్గుతుంది. ఎందుకంటే పిల్లలు కనే సామర్థ్యం తగ్గుతుంది. సో జనాభా కూడా రాను రాను ఇంప్రూవ్ కాదు. ఇలా ఇలా అనలైజ్ చేసుకొని ప్రతి టాపిక్ని చదువుకోవాలి. ఈ డెఫినేషన్స్ అండ్ ఈ వాల్యూస్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ కాంటెంట్ మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్.